ప్రపంచంలో ఏ శక్తి నాశనం చేయనంతగా ఏపీని జగన్ అధఃపాతాళానికి తీసుకెళ్లారని విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మండిపడ్డారు. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి వైద్య ఖర్చుల కోసం సీఎం రిలీఫ్ ఫండులు చెక్కులు అందించారు. భూములు పొందిన కార్పొరేట్ ఆసుపత్రులు పేదల కోసం ఆలోచించకుండా ముక్కుపిండి వసూలు చేయడం దారుణమని ఎమ్మెల్యే మండిపడ్డారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మానవత్వంతో నడుచుకోవాలని హితవు పలికారు.
ఇప్పటికీ కూడా తవ్వుతూ ఉంటే ఇంకా ఇంకా కుంభకోణాలన్నీ బయటికి వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ చేసిన నాశనం అంతా ఇంత కాదు. ప్రపంచంలోనే ఏ శక్తి చేయలేనటువంటి నాశనము ఆంధ్ర రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేశారు. ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా కూడా సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని దయచేసి రాష్ట్ర ప్రజలు దూరంగా పెట్టాలి అని చెప్పి మరి ఒక్కసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, నేను మీ ద్వారా కార్పొరేట్ హాస్పిటల్స్కి కూడా తెలియజేసుకుంటున్నాం. ఆల్రెడీ జరిగిపోయింది జరిగిపోయింది. పది సంవత్సరాల నుంచో పదిహేను సంవత్సరాల నుంచో మీరు దోపిడీ చేశారు. మీ దగ్గర తిన్నది అంతా కక్కించాలంటే నాలాంటి వాడైతే కక్కిస్తాను, కానీ అట్లీస్ట్ మీరు ఇక ఇప్పటి నుంచైనా సరే ఆ సిస్టమ్ని అడాప్ట్ చేసి ఏదైతే కండిషన్స్ ఫుల్ఫిల్ చేయాలో ఆ కండిషన్స్ ప్రకారము చేయవలసిందిగా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ఇదే విషయము అసెంబ్లీలో కూడా మనం ప్రస్తావించడం జరిగింది. కొంతమంది అరిలోవలో ఏదైతే కండిషన్స్ ఉన్నాయో, కండిషన్స్ సేల్ అగ్రిమెంట్లో కండిషన్ లెవెన్, కండిషన్ ట్వెల్వ్ అని, కండిషన్ లెవెన్లో ఫ్రీ ట్రీట్మెంట్ గురించి ఉంది. కండిషన్ ట్వెల్వ్లో ఈ పిల్లలకి ఎవరైతే హాస్టల్స్లో ఉన్నారో వాళ్ళకి కూడా ఫ్రీ ట్రీట్మెంట్ చేయాలని ఉంది. ఈ రెండు కండిషన్స్ సేల్ అగ్రిమెంట్లో కొంతమంది తీయించేశారు. మళ్ళీ వాళ్ళ పైన కూడా తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వము, ఏపీఐఐసీ అధికారులు రివైజ్డ్ అగ్రిమెంట్లు తీసుకు చేయవలసిన అవసరం ఉంది. రివైజ్డ్ సేల్ డీడ్స్ చేయవలసిన అవసరం ఉంది.